నమస్కారం, V8 news కి స్వాగతం.
కంచికచర్ల మండలం పరిటాల గ్రామ క్రషర్ల వద్ద నిరసన చేపట్టిన రైతులతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ లక్ష్మీశా, రైతులు పడుతున్న ఇబ్బందులను కలెక్టర్ లక్ష్మీశా దృష్టికి తీసుకువెళ్లిన రైతులు సమస్యలను పరిష్కరిస్తామని తెలిపిన కలెక్టర్ సంబంధిత ఉన్నతాధికారులతో కలిసి క్రషర్ల యాజమాన్యంతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని హామీ. నిబంధనలకి విరుద్ధంగా ఉన్న క్రషర్లపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన జిల్లా కలెక్టర్ లక్ష్మీశా.
పర్మిషన్ని యాజ్ పర్ the lease ఉండి వాళ్ళు ఏదైనా వైలేట్ చేశారనుకో, వైలేషన్ వరకు కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాను. ఆ వైలేషన్ ఏమున్నాయి సార్ చెప్పండి. ఇప్పుడు ఎన్ఎస్పి మీద
సార్
మేజర్ ఎన్ఎస్పి వాగండి సార్, వాగు
కలవాడు వేశారని చెప్పారు, కంపల్సరీ తీయించేస్తాను. నా మొత్తం తీసేస్తాను ఇప్పుడు, don't worry.
మా చేనుకి వచ్చే పిల్లకాల మీద కసర్ కూడా ఉంది సార్. ఎన్ఎస్పి వాళ్ళు మేము ఎక్కడే ఉన్నాం సార్, వాళ్ళు అడగండి.
నా అదే కాలువ మీద కనుక ఎక్కడైనా వాళ్ళు అక్కడ ఎంక్రోచ్మెంట్ చేస్తుంటే వెంటనే తీయిస్తా.
నిన్న పొల్యూషన్ సార్ కూడా చూపించాం.
ఓకే, కోర్టు కేసు వరకు నేను కూడా పార్టీ ఉంటాను కొంచెం దాంట్లో, అది కోర్టులో చెప్తాను.
అంటే బఫర్ కిలోమీటర్ చేయమని పెట్టారు సార్.
ఎవరు పెట్టారు? నీకు పెట్టారా?
మీరు కలెక్టర్ గారికి పెట్టారని చెప్తున్నారు.
నాకు కలెక్టర్గా నేను చేయలేను. బఫర్ గిఫర్ ఏమున్నా ఇదర్ ఎన్విరాన్మెంట్ కానీ లేదా గవర్నమెంట్ చేసే పని అది.
బాంబ్ బ్లాస్టింగ్ కూడా హెవీగా పేలుస్తున్నారు.
ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్
కూడా అమ్ముకోలేదు కూడా చేస్తున్నారు సార్. బఫర్ కావాలని అడుగుతున్నారు సార్. కిలోమీటర్ అంటే సుమారు 4000 ఎకరం.
చెప్తాము, వైలేట్ చేస్తే క్లోజ్ చేస్తాము, అంతే కదా.
ముఖ్యంగా ఏంటంటే రైతుల మీద కేసులు వేసారు సార్.
ఏమని
మీరు పొలాలు అమ్ముకోకూడదు, ఆగండి, పొలాలు అమ్ముకోకూడదు కిలోమీటర్ పరిధిలో మాకు మైనింగ్ వేశారు సార్, వేస్తున్నారు హైకోర్టులో వేశారు.
కేసులు? అరే పొలం కేసు ఏమని సంబంధం? ఎట్లా ఏమి కేసు డీటెయిల్స్ ఇవ్వండి.
మధ్యాహ్నం రావాలండి.
ఆ పిల్ల కాల వరకు వెంటనే ఇప్పుడు చేయిస్తాను. ఎన్ఎస్
పిల్లకాలం మేజర్ కాలువ మీద కూడా కలవర్ట్లు పెట్టారు సార్.
మేజర్ కాలం మీద కూడా ఉన్నాయండి.
అడ్డంగా ఏదైనా కట్టి ఉంటే రూల్కి అగెనిస్ట్ వెంటనే తీసేయండి. సర్వే ఇమీడియట్ సర్వే చేయించండి, చేయిస్తాను నేను, నా కంగారు పడదు.
బాంబ్ బ్లాస్టింగ్ కూడా 200 అడుగులు.
చూస్తానమ్మా. అది చూడండి అమ్మా, మైనింగ్ అనేది as per environmental permission permitted యాక్టివిటీనే ఉంది, కానీ అది ఎట్లా మీకు అఫెక్ట్ అవుతుంది వెంటనే స్టడీ చేయిస్తాను. ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ కూడా పంపిస్తాను. ఎక్కడైనా వైలేషన్స్ ఉంటే మాత్రం అస్సలు ఊరుకోము, will take immediate action for this.